శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించారనే ఆరోపణలపై దర్యాప్తునకు ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్నే కొనసాగించాలా, లేదంటే స్వతంత్ర సంస్థ ఏర్పాటు చేయాలా అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం అభిప్రాయాన్ని కోరింది. దీనిపై ఏ విషయాన్ని గురువారం చెప్పాలని సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు సూచించింది. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన ఈ వివాదంపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక విచారణ జరిపించాలని కోరుతూ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి, టీటీడీ బోర్డు మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి, విక్రమ్ సంపత్ అనే భక్తుడు, సుదర్శన్ టీవీ ఎడిటర్ సురేష్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై విచారణ చేపట్టిన justice B R Gavai, justice K V విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. లడ్డు తయారీలో జంతు కొవ్వుతో కూడిన నెయ్యిని వాడారనే అంశంపై స్వతంత్ర దర్యాప్తు జరపాలని ధార్మిక కార్యకలాపాలు నిర్వహించే ట్రస్టులు, ప్రసాదం తయారీదారులను నియంత్రిస్తూ స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని నాలుగు పిటిషన్లు దాఖలయ్యాయి. తితిదే తరపున విచారణకు హాజరైన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తన వాదనను వినిపించారు. జూలై నాలుగు వరకు సరఫరా చేసిన నెయ్యి ట్యాంకర్లను పరీక్షలకు పంపలేదని, జూలై ఆరు, పన్నెండు తేదీల్లో సరఫరా చేసిన నాలుగు ట్యాంకర్ల నమూనాలనే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు పరీక్షలకు పంపారని, ఆ నాలుగింటిలోనూ కల్తీ ఉన్నట్లు తేలిందని చెప్పారు. జూలై నాలుగు వరకు సరఫరా అయిన నెయ్యిని లడ్డూ తయారీ కోసం ఉపయోగించామని, జూలై ఆరు, పన్నెండు తేదీల్లో సరఫరా అయిన నెయ్యిని వాడలేదని ఈవో చెప్పినట్లు సిద్ధార్థ లూథ్రా కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. పాత సంస్థ సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగినట్లు కనిపించడంతో నమూనాలను ఎన్డీడీబీ ద్వారా పరీక్షించినట్లు తెలిసింది. అందులో వచ్చిన ఫలితాలను అనుసరించి దీనిపై దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు పేర్కొన్నారు. దానికి అనుగుణంగా టీటీడీ సెప్టెంబర్ ఇరవై ఐదున ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా నమోదైన ఎఫ్ఐఆర్పై దర్యాప్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరున సిట్ను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సెప్టెంబర్ పద్దెనిమిదిన ఈ అంశంపై బహిరంగంగా మాట్లాడారు. కోట్ల మంది ప్రజల మనోభావాలపై ప్రభావం చూపే అంశాలపై ఉన్నత రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు బహిరంగ ప్రకటనలు చేయడం సరికాదని మా ప్రాథమిక అభిప్రాయం. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఆధ్వర్యంలో దర్యాప్తు కొనసాగించాలా, లేదంటే స్వతంత్ర సంస్థ చేత కొనసాగించాలా అన్న విషయంలో నిర్ణయం తీసుకునే అంశంలో సోలిసిటర్ జనరల్ సహకారం కోరడాన్ని సబబుగా భావిస్తున్నారు అని జస్టిస్ బిఆర్ గవాయి ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. తొలుత సుబ్రహ్మణ్య స్వామి తరపున సీనియర్ న్యాయవాది రాజశేఖరరావు వాదనలు వినిపించారు. లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగించినట్లు రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నా ఈవో మాత్రం ఆ నెయ్యిని వాడలేదని పేర్కొన్నట్టు ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని కోరుతున్నామన్నారు. సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించే సమయంలో న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయి పలు ప్రశ్నలు వేశారు. నెయ్యిలో జంతు కొవ్వు కలిసినట్లు చెప్పడానికి మీ వద్ద ఏమైనా ఆధారాలున్నాయా? సిట్ దర్యాప్తుకు ఆదేశించినప్పుడు దాని నుంచి నివేదిక రాకముందే ఈ విషయంపై మీడియా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? రాజకీయాల నుంచి కనీసం దేవుళ్ళనైనా పక్కన పెట్టాలి కదా. కల్తీ నెయ్యిని ఆపేస్తే టీటీడీ తీసుకున్న నిర్ణయం సరైందే. ఆ నెయ్యిని లడ్డూ తయారీలో ఉపయోగించారనడానికి ఆధారం ఏంటి? కల్తీ నెయ్యి సరఫరా చేస్తున్నట్లు ఫిర్యాదులు వచ్చినప్పుడు ప్రతి ఒక్క ట్యాంకర్ నమూనాను తీసుకొని ఉండాల్సింది. మేము అక్కడి ప్రసాదం స్వచ్ఛతను కోరుకుంటున్నాం అని పేర్కొన్నారు. మరో న్యాయమూర్తి జస్టిస్ కెవి విశ్వనాథ్ కూడా పలు ప్రశ్నలు సంధించారు. ఎన్డీడీబీ నివేదిక జూలైలో వచ్చింది. సెప్టెంబర్ పద్దెనిమిదిన మీరు మీడియా ముందుకు వెళ్లి దర్యాప్తును ఆదేశించినట్లు చెప్పారు. సిట్ను దర్యాప్తు చేశారంటే ఆ రోజుకు సంబంధించిన విషయంలో స్పష్టత లేదని అర్థం. అలాంటప్పుడు సెప్టెంబర్ పద్దెనిమిదిన సీఎం మీడియా ముందుకు వెళ్లడంతో జస్టిఫికేషన్ ఎక్కడుంది? కల్తీ నెయ్యిని లడ్డు కోసం వాడినట్టు నివేదికలో ఎక్కడా స్పష్టంగా లేదు. ఎన్డీడీబీ నివేదికపై గజియాబాద్లోని నేషనల్ ఫుడ్ ఇన్స్టిట్యూట్, మైసూరులోని సెంట్రల్ ఫుడ్ ఇన్స్టిట్యూట్ లాంటి సంస్థలతో రెండో అభిప్రాయం తీసుకోవాల్సిన అవసరం కనిపించలేదా? ఆ అభిప్రాయం ప్రకారం ఆ నెయ్యిని ఉపయోగించినట్లు చూపే స్పష్టమైన ఆధారాలు ఏమీ లేవని పేర్కొన్నారు. సిద్ధార్థ లూథ్రా బదులిస్తూ లడ్డూ నాణ్యతపై ఫిర్యాదులు రావడంతో తయారీకి వాడే ప్రధాన వస్తువులపైన నెయ్యి నమూనాల్ని గుజరాత్లోని ల్యాబ్కు పంపారు. నివేదిక అందాక నెయ్యి సరఫరా చేసిన సంస్థకు షోకాజ్ నోటీసులిచ్చి సమాధానం కోరారు. దీనిపై ఒకవైపు ఎఫ్ఎస్ఎస్ఐ దర్యాప్తు ప్రారంభించింది. మరోవైపు నెయ్యిని ఎలా సేకరించారన్న అంశంపై రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేపట్టింది. యాభై ఏళ్లుగా కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి తప్పితే మరెక్కడి నుంచి నెయ్యి సేకరించలేదు. గత ప్రభుత్వ హయాంలో కొన్నేళ్లుగా ప్రైవేటు వ్యాపారుల నుంచి సేకరించడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో లడ్డూ నాణ్యతపై ఫిర్యాదులొచ్చాయి. దీనిపై అప్పటి సర్కారు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక నెయ్యి నమూనాను ఎన్డీడీబీ ద్వారా పరిశీలన చేయించాం. నెయ్యి సరఫరా టెండర్లను ఈ ఏడాది ఏప్రిల్లో ఖరారు చేశారు. జూన్ పన్నెండు, ఇరవై, ఇరవై ఐదు, జూలై నాలుగు, ఆరు, పన్నెండు తేదీల్లో నెయ్యి ట్యాంకర్లు వచ్చాయి. జూన్ పన్నెండున కొత్త ప్రభుత్వం ఏర్పడింది. అప్పటిదాకా పాత పాలనే ఉంది. నెయ్యి వచ్చినప్పుడు టీటీడీ అందులోని ఫ్యాట్ కంటెంట్పై ప్రాథమిక పరిశీలనలు జరుపుతుంది. అది ప్రమాణాల ప్రకారం లేదని తేలింది. టెండర్ నిబంధనల ప్రకారం రెండో పరీక్ష చేయించాల్సి ఉంది. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని ప్రామాణిక సంస్థ ఎన్డీడీబీ ద్వారా పరీక్షలు చేయించారు.
జూలై ఆరు, పన్నెండు తేదీల్లో వచ్చిన ట్యాంకర్లలోని నెయ్యిని లడ్డూ తయారీ కోసం వాడలేదు. అంతకుముందు వచ్చిన ట్యాంకర్లను వినియోగించారు. అందులో ఎలాంటి సందేహం లేదు. లడ్డూను తీసుకున్న భక్తులు ప్రసాదం రుచి సరిగ్గా లేదని ఫిర్యాదు చేశారు. దాని ఆధారంగా లోపం ఉన్నట్లు భావనకు వచ్చాం. ఎన్డీడీబీ నివేదిక ప్రకారం జూలై ఇరవై మూడున మేం నెయ్యి సరఫరా సంస్థకు షోకాజ్ నోటీసు జారీ చేశాం. దానికి వాళ్ళు సమాధానం ఇచ్చారు. దాన్ని అనుసరించి మిమ్మల్ని బ్లాక్ లిస్టులో ఎందుకు పెట్టకూడదని అడిగాం. దానికి వాళ్ళు సెప్టెంబర్ నాలుగున సమాధానం ఇచ్చారు. ఈ విషయం వెలుగులోకి వచ్చి సమస్య బాహ్య ప్రపంచానికి తెలియడంతో ప్రభుత్వం ప్రకటన చేయాల్సి వచ్చింది. ఎన్డీడీబీ అన్నది దేశంలో అన్నింటికంటే టాప్ ల్యాబొరేటరీ. లడ్డూను సిఎఫ్ఎల్, ఎఫ్ఎస్ఎస్ఏఐ పరీక్షిస్తుంది కాబట్టి అక్కడికి పంపుతారు. దీనిపై ఎఫ్ఎస్ఎస్ఏఐ ఇప్పటికే విచారణ మొదలుపెట్టి నోటీసులు జారీ చేసింది. మేం అందరూ సరఫరాదారుల నెయ్యి నమూనాలు తీసుకున్నాం. అయితే మిగతా వారి నెయ్యిలో కల్తీ ఉన్నట్లు ఇప్పటి వరకు వెలుగులోకి రాలేదు. ఇదొక్కటే కల్తీ అయినట్లు తేలింది అని సిద్ధార్థ లూథ్రా బదులిచ్చారు. ఇంతకంటే ముందు నుంచి కల్తీ జరిగి ఉండొచ్చని ప్రభుత్వం మారాకే పరీక్షలు చేయించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా స్పందిస్తూ ఇది విశ్వాసానికి సంబంధించిన అంశం. ఒకవేళ కల్తీ నెయ్యిని వాడుంటే దానికి బాధ్యులెవరు? నిర్లక్ష్యంగా జరిగిందా? ఉద్దేశపూర్వకంగా జరిగిందా? కొనుగోలు చేసిన నెయ్యి విలువ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఏదైనా కారణం ఉందా అన్నది చూడాలి అన్నారు. ముకుల్ రోహత్గి జోక్యం చేసుకుంటూ కావాలంటే దర్యాప్తునకు కేంద్ర ప్రభుత్వ అధికారులను నియమించవచ్చని సూచించారు. జస్టిస్ గవాయి స్పందిస్తూ దీనిపై కేంద్ర ప్రభుత్వం అభిప్రాయం చెప్పనివ్వండి అని పేర్కొన్నారు. అనంతరం ధర్మాసనం ఈ కేసును గురువారానికి వాయిదా వేసింది.